హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్లో TET DSCకి సంబంధించిన కంటెంట్ అందుబాటులో ఉంది, ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. అలాగే వీడియోకి హైప్ ఇవ్వండి, లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు మనము విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం తరగతి గది అన్వయింపు చాలా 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 ఇంపార్టెంట్. TETకు, DSCకి, SA వారికి, SGT వారికి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి సబ్జెక్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి. Very very important practice bits ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ 1, మానసిక ఆరోగ్యం ఉన్న వ్యక్తి లక్షణం కానిది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వాస్తవాలను గ్రహించే శక్తి ఉంటుంది. ఆప్షన్ 2 ఆశావాద దృక్పథం ఉంటుంది. 3 వ్యాకులతను కలిగి ఉంటాడు. 4 శారీరక ఆరోగ్యాన్ని కలిగి ఉంటాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 వ్యాకులతను కలిగి ఉంటాడు. క్వశ్చన్ నెంబర్ 2, టాచిస్టోస్కోపును ఎందుకు ఉపయోగిస్తారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 గుర్తింపు పద్ధతిని తెలుసుకోవడానికి, ఆప్షన్ 2 ధారణ శాతాన్ని కనుక్కోవడానికి, ఆప్షన్ 3 ద్వంద్వ సంసర్గాలు తెలుసుకోవడానికి, ఆప్షన్ 4 స్మృతి విస్మృతిని తెలుసుకోవడానికి. ఫ్రెండ్స్, మీరు కూడా మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 2 ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 స్మృతి విస్మృతిని తెలుసుకోవడానికి. క్వశ్చన్ నెంబర్ 3, ఇంజెక్షన్ వేసుకోవడం ఇష్టం ఉండదు, అలాగే జ్వరంతో బాధపడడం కూడా ఇష్టం ఉండదు. ఇది ఏ రకమైన సంఘర్షణ? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ, ఆప్షన్ 2 ఉపగమ పరిహార, ఆప్షన్ 3 పరిహార పరిహార, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పరిహార పరిహార. క్వశ్చన్ నెంబర్ 4, వ్యక్త్యంతర భేదాలు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఒకే వ్యక్తి వివిధ సన్నివేశాలలో పాల్గొనడం, ఆప్షన్ 2 వ్యక్తి ప్రవర్తన సన్నివేశాలకు సంబంధం లేకుండుట, ఆప్షన్ 3 వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించడం. Question number 4 sorry option 4 ఒకే వ్యక్తి వివిధ సన్నివేశాల్లో ఒకే రకంగా ప్రవర్తించడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించడం. క్వశ్చన్ నెంబర్ 5, కార్యసాధక నిబంధనను ఆర్ టైప్ సిద్ధాంతమని ఎందుకు అంటారంటే ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రతిస్పందన లేకపోయినా పునర్బలనం వస్తుంది. ఆప్షన్ 2 ఉద్దీపన ఉంటేనే ప్రతిస్పందన వస్తుంది. 3 ప్రతిస్పందన చూపితేనే పునర్బలనం లభిస్తుంది. 4 ప్రతిస్పందన తప్ప పునర్బలనం ఉండదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ప్రతిస్పందన చూపితేనే పునర్బలనం లభిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 6, మనం మొదటిసారి ఒక ఇంగ్లీష్ స్టోరీని చదవడానికి 2 గంటల సమయం పట్టింది. అదే స్టోరీని వారం రోజుల తర్వాత చదివితే గంట సమయం పట్టింది. అంటే ఇక్కడ విద్యార్థికి 50% సమయం ఆదా అయినట్లుగా చెప్పవచ్చు. దీనిని ఏ ధారణకు సంబంధించిన పద్ధతి అంటారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 గుర్తింపు పద్ధతి, 2 స్వీయ అభ్యసన పద్ధతి, 3 ఆల్జిమర్స్ ప్రభావం, 4 పొదుపు పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పొదుపు పద్ధతి. క్వశ్చన్ నెంబర్ 7, క్రింది వారిలో కేస్ స్టడీకి అనువైన వారు కానిది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సౌందర్య యొక్క ప్రజ్ఞాలబ్ధి 130, ఆప్షన్ 2 రాధాకృష్ణ సగటు సాధన కలవాడు, 3 ప్రశాంత్ ఎప్పుడూ సర్దుబాటు సమస్యతో ఉంటాడు, 4 సుశాంత్ అంగవైకల్యతో ఎవరితో కలవలేడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 రాధాకృష్ణ సగటు సాధన కలవాడు. క్వశ్చన్ నెంబర్ 8, ఈ క్రింది వాటిలో వ్యక్త్యంతర భేదానికి సరిపోయేది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సీత బాగా చదువుతుంది కానీ రాయలేదు. ఆప్షన్ 2 సీత మంచి చిత్రకారిణి, పాటలు పాడలేదు. ఆప్షన్ 3 సీత గీత కంటే బాగా పాడుతుంది. ఆప్షన్ 4 సౌందర్య మంచి గాయని కానీ ఆటలు ఆడలేదు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, సీత గీత కంటే బాగా పాడుతుంది. క్వశ్చన్ నెంబర్ 9, ఈ క్రింద ఇవ్వబడిన వాటిలో ప్రజ్ఞా లక్షణం కానిది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1, అనువంశికత ద్వారా వస్తుంది. ఆప్షన్ 2, కౌమార దశ వరకు కొనసాగుతుంది. ఆప్షన్ 3, మాపనం చేయలేము. 4, శిక్షణ ద్వారా పెంచలేము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, మాపనం చేయలేము. క్వశ్చన్ నెంబర్ 10, ప్రవచనము ఏ కార్యక్రమయుత అభ్యసనంలో అభ్యసకుడు క్రియాత్మకంగా ఉంటాడు. ప్రవచనం బి, కార్యక్రమయుత అభ్యసనంలో తక్షణ పరిపుష్టి అందించబడుతుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1, బి మాత్రమే సరి అయినది, ఏ సరైనది కాదు. ఆప్షన్ 2, ఏ మరియు బి రెండు సరైనవే. ఆప్షన్ 3, ఏ మాత్రమే సరి అయినది, బి సరైనది కాదు. ఆప్షన్ 4, ఏ మరియు బి రెండు సరైనవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, ఏ మరియు బి రెండు సరైనవే. ఫ్రెండ్స్, సైకాలజీ చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక హైప్ ఇవ్వండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఇటువంటి మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ మీ వరకు చేర్చడానికి నాకు అవకాశం ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ ఇస్తూ ఉండండి.